ఒక అపోహ ఉంది, పిల్లవాడిని స్కూల్లో పడేస్తే, తల్లిదండ్రులు మాట్లాడే మాట ఇది, పడేస్తే, బడిలో చేర్పిస్తే కాదు, బడిలో పడేస్తే అదేమన్నా వస్తువా? బిడ్డ మీ బిడ్డ ఏమన్నా మీకు వస్తువా అమ్మా? అక్కడే అర్థమైపోతుంది పడేస్తే అనే మాటతోటే. మరి మీ బిడ్డలు స్కూల్లో అయితే నేను ఈ మాట మాట్లాడుతున్నాను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఇది నేను చెప్తున్నది కాదు. ఈ మధ్యనే దివంగతులైనటువంటి బివి పట్టాభిరామ్ గారు ఒక చిన్న పుస్తకాన్ని రాశారు. అది ఏంటి అని అంటే, better teacher that equals to a best student. అంటే ఒక మంచి తల్లి తండ్రి, ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు కనుక చెయ్యి చెయ్యి కలిపితే ఒక అత్యుత్తమమైనటువంటి విద్యార్థి తయారవుతాడు. అంతేగాని ఒక ఉపాధ్యాయుడే తపన పడితే అత్యుత్తమ విద్యార్థిని తయారు చేయలేము. తల్లి, తండ్రి, ఉపాధ్యాయుడు ఇద్దరు కూడాను ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ ఆ విద్యార్థి యొక్క పరిస్థితులను అంచనా వేసుకుంటూ తదనుగుణంగా ఉపాధ్యాయులమైనటువంటి మేము, తల్లిదండ్రులైనటువంటి మీరు మారుతూ చర్యలు తీసుకుంటే మాత్రమే విద్యార్థులు అత్యుత్తమంగా తయారవుతారు. ఇంకొకటి కూడా నేను స్పష్టం చేస్తున్నాను, మేము టీచర్ ట్రైనింగ్ చేయొచ్చు, కొంతమంది ఇంజనీరింగ్ కోర్స్ చేయొచ్చు, కొంతమంది ఎంబీబీఎస్ చదవచ్చు, రకరకాలైనటువంటి చదువులు చదివితే చదువు ఉండొచ్చేమో. నా దృష్టిలో చదువు అనేది లిటరేట్ అంటే అక్షరాస్యులుగా మార్చడం మాత్రమే. కాకపోతే ఒకరు గొప్ప అక్షరాస్యులు, ఇంకా కొంతమంది అతి గొప్ప అక్షరాస్యులు, అంతేకాదు ఎడ్యుకేషన్ మాత్రం కానే కాదు. ఇదేంటండి ఎడ్యుకేషన్ కాదంటారు అని అంటే, ఎడ్యుకేషన్ అని అంటే విలువలతో కూడినటువంటి విద్య మీ విద్యార్థులు మీ బిడ్డలు నేర్చుకున్నప్పుడు మాత్రమే అది ఎడ్యుకేషన్ అవుతుంది. విలువలతో కూడినటువంటి విద్య అది ఇప్పుడు కాదు, మా ఉపాధ్యాయ శిక్షణలో భాగంగానే మాకు నేర్పుతారు. ఏంటి విద్య అంటే ఏంటి అని అంటే, ఒక విద్యార్థి, ఒక బిడ్డ పాఠశాలలోకి అడుగు పెట్టిన తరువాత విలువలతో కూడినటువంటి వ్యక్తిగా రూపాంతరం చెంది బయటకు వెళితే అది మాత్రమే విద్య. ఇది కేవలం ఉపాధ్యాయుడి వల్లే సాధ్యమవుతుందా అని అంటే ఇది ఉపాధ్యాయుడి వల్ల సాధ్యం కాదు. ఇది నమ్మండి మీరు. మేము బడికి పంపిస్తున్నాం, మా పిల్లవాడికి రాలేదు అని అంటే కాదు. ఇంకొక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఈ మధ్య.